హలో అందరికీ, ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ మసాలా పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. మీకు ఇది చేపల పులుసు టేస్ట్లోనే ఉంటుందండి. ముక్క అయితే నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంతంటే అంత బాగుంటుంది. సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పులుసు చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ముందుగా మనం ఏం చేయాలంటే సొరకాయ ముక్కల్ని, లేత సొరకాయ తీసుకోవాలి. తీసుకుని సొరకాయ ముక్కల్ని ఫోర్క్తో కానీ ఇలా చాక్తో కానీ ఇలా ఘాట్లు పెట్టాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం పులుసు అనేది వేసిన మసాలా అనేది ముక్క లోపలికి పీల్చుకుంటుంది. లోపలికి పీల్చుకుని మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఘాట్లు అయితే కంపల్సరీ పెట్టాలండి. తర్వాత మనం మసాలా మిక్సీ పట్టుకుందాం. మనం ఒక వెల్లుల్లిపాయ, ఒక టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ఏమో ధనియాలు, ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు వేసుకుని కచ్చా బిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంటే మనం చేపల పులుసు మాదిరి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఆ 2 ఉల్లిపాయ ముక్కల్ని దాంట్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం ఘాట్లు పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ సొరకాయ ముక్కల్ని ఏం చేయాలంటే ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఆయిల్లో ముందు ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే కొంచెం సొరకాయ ముక్క అనేది సాఫ్ట్ అవ్వాలి. సాఫ్ట్ అయ్యే వరకు హైలోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలోనే పెట్టి ఫ్రై చేయండి. ఇంకోండి ఇలా మనకు సగం సాఫ్ట్ అయిపోయింది. సగం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఈ ముక్కలన్నీ తీసేసుకోవాలి, ఒక పక్కకు తీసేసుకుందాం. తర్వాత ఆయిల్లోనే ఒక టీ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా ఉంది కదండి, ఉల్లిపాయ మసాలా, ఆ మసాలా వేసేసుకోవాలి. ఆ మసాలా వేసేసుకుని లైట్గా పసుపు, తగినంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని సిమ్లోనే పెట్టుకుని కలుపుకోవాలి. మనం హైలో పెట్టుకునే పలం అయితే దగ్గర ఉండాలండి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకునే పలం అయితే మనం వేరే ఏమన్నా పని ఏమన్నా చూసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుంటాం బెస్ట్. అది సగం మగ్గిన తర్వాత అందులోనే 2 పెద్ద పెద్ద టమాటా ముక్కలను వేసుకోవాలి. సగం మగ్గిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఈ టమాటా కూడా మగ్గిపోతుంది. ఇదిగోండి చూసారు, ఆయిల్ అంతా అది ఉల్లిపాయది పేస్ట్ పీల్చేస్తుందండి. ఏం పర్వాలేదు, మనం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ అది ఆయిల్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న సొరకాయ ముక్కల్ని మసాలాలో వేసేసుకుని రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసాను. 2 స్పూన్స్ కారం వేసి నిమ్మకాయ సైజ్ అంత, 2 నిమ్మకాయ సైజ్ అండి, ఒక్కటి కాదు, 2 నిమ్మకాయలు ఎంత ఉంటాయో అంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుని గుజ్జు తీసుకుని ఉంచుకున్నాను. ఆ చింతపండు పులుపు ఇందులో వేసేసుకున్నాను. మీరు పులుపు తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసానండి. నేను వేసింది అయితే పక్కా సరిపోతుంది.
పులుసు వేసేసుకున్న తర్వాత అందులోనే మనం బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బెండకాయ ముక్కలు కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు సమయానికి కొత్తిమీర లేదు, నేనైతే బెండకాయ ముక్కలు వేసుకున్నాను. తర్వాత ఇలా కొంచెం హైలో పెట్టుకుని మరుగుతూ ఉన్నప్పుడు మనం ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయా లేదో చూసుకోవాలి. తర్వాత అందులోనే మనం బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, హైలో పెట్టుకున్న సిమ్లో పెట్టుకున్న మనం రెడీ అయిపోతుంది మనకి టేస్టీ పులుసు. చాలా అంటే.